Vrishchika Rashi Phalalu 2025 కొత్త ఏడాదిలో వృశ్చిక రాశి వారికి శని ప్రభావంతో కెరీర్ పరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. Vrishchika Rashi Phalalu 2025 జ్యోతిష్యశాస్త్రం ప్రకారం, ఆంగ్ల నూతన సంవత్సరంలో వృశ్చికరాశి వారికి శని ప్రభావంతో కొన్ని సవాళ్లు ఎదురుకానున్నాయి. అయితే గురుడి ప్రభావంతో కొంత పురోగతి లభిస్తుంది. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో వృశ్చికరాశి వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు Vrishchika Rasi phalalu 2025 ప్రకారం, వృశ్చిక రాశి వారికి అంగారకుడు (కుజుడు) అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాదిలో మంగళవారం, గురువారం, ఆదివారం అనుకూల రోజులుగా ఉంటాయి. అలాగే ఎరుపు రంగు అదృష్టాన్ని పెంచుతుంది. ఇదిలా ఉండగా జనవరి 2025 వృశ్చికరాశి వారి జీవితంలో అనేక మార్పులు జరగనున్నాయి. ముఖ్యంగా శని దేవుని ప్రభావంతో మీరు అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే గురుడి ప్రత్యేక ఆశీస్సులతో మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. నూతన సంవత్సరంలో మీరు చేసే ప్రయత్నాలన్నింట్లో విజయం సాధిస్తారు. ఈ కాలంలో మీరు అన్నింటికీ సిద్ధంగా ఉండాలి. రాహువు కేతువులు వరుసగా 6, 12వ స్థానాలలో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో వృశ్చికరాశి వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయనే వివరాలను ప్రముఖ పండితులు రాకేష్ మాటల్లో తెలుసుకుందాం. ఈ రాశి వారు కొత్త ఏడాది 2025లో కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. మే మాసం తర్వాత గురుడు ఈ రాశి నుంచి ఏడో స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలొస్తాయి. మరోవైపు శని దేవుని ప్రభావంతో మీకు కెరీర్ పరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చేసే పనుల్లో అనేక సవాళ్లు ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తుంటే ఖచ్చితంగా మీరు కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలో మంచిగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకితభావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి, సోదరుల మద్దతు పొందుతారు. రాహువు, కేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదో స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుంచి కొన్ని మంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో కొత్త ఏడాదిలో వృశ్చిక రాశి వారికి సంబంధాలలో అనేక మార్పులొస్తాయి. ఈ రాశి నుంచి శని దేవుడు ఏడో స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని మళ్లీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. దీంతో మీరు సమస్యలను ఎదుర్కోవచ్చు. అయితే శని ఎనిమిదో స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు ఎదురవుతాయి. మీకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అయితే మొదటి 6 నెలలు గురుడి ప్రభావంతో మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. వ్యాపార పరంగా కొత్త ఏడాదిలో వృశ్చిక రాశి వారికి ప్రారంభంలో వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. గురుడు ఏడో స్థానం నుంచి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుంచి సానుకూల ఫలితాలను పొందుతారు. రాహువు, కేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదో స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలను ఇవ్వొచ్చు. కుటుంబ జీవితంలో ఈ రాశి వారు కొత్త ఏడాదిలో కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలను పొందుతారు. గురుడు ఏడో స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు శని దేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే శని ప్రభావం నుంచి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే మెరుగవుతాయి.